proddatur పట్టణంలో గత మూడు నాలుగు నెలల నుంచి ఎప్పుడూ లేని విధంగా రాత్రిపూట దొంగలు వాకిలు పగలగొట్టి దొంగతనాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే సుమారు ఆరేడు ఇళ్లల్లో దొంగతనాలు జరగడం జరిగింది. లక్ష్మీనగర్లో రెండు చోట్ల, హౌసింగ్ బోర్డులో ఒక చోట, మొన్నటి దినం ఇక్కడ బొల్లవరము వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర జరిగింది అయింది. ఇంకా ఈ లక్ష్మీనగర్ దాని గురించి ఒక వారం రోజుల్లో అది కూడా ఐడెంటిఫై అవుతుందని చెప్పినారు పోలీసు వాళ్ళు. కాబట్టి నిన్న జరిగిన పెద్ద దొంగతనము దండిగా దాదాపు సుమారు కోటి రూపాయల నష్టం జరిగినట్టుంది. ఇది పోలీసు వాళ్ళు ప్రిస్టేజ్గా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే proddatur ఒక పెద్ద వ్యాపార కేంద్రం. దొంగతనాలు జరగడం అనేది ఏదో మోసాలు గీసాలు చేసినాడు వాడు మోసం చేసినాడు ఇవన్నీ నిరంతరం అప్పుడప్పుడు జరుగుతుంటాయి తప్పక, దొంగతనాలు అనేది ఈ మధ్యకాలంలో ఒక పది పదిహేను సంవత్సరాల్లో ఏవో చిల్లర దొంగతనాలు తప్పక పెద్ద ఇళ్లల్లో వాకిళ్ళు పగలగొట్టి ఏదో కన్నాలు వేసి చేసిన దొంగతనాలు ఒక పది పదిహేను సంవత్సరాల్లో ఇటువంటి జరగలే ప్రొద్దుటూరులో. లక్ష్మీనగర్లో వల్లంకొండ సత్యం, ఇక్కడ బొల్లవరంలో యనమల శేఖర్ రెడ్డి, యనమల శేఖర్ రెడ్డి ఇంట్లో గత ఒక వారం కిందటి పెళ్లి జరిగినారు. పెళ్లి జరిగి వాళ్ళందరూ అత్తగారింటికి పోయే సందర్భంలో వాకిళ్ళు లేచిపోయినారు. వాకిళ్ళు లేచిపోయింది బాగా గమనించినట్టున్నారు దొంగలు. అదే కాకుండా అక్కడ ఉండబడిన నాలుగు ఇళ్లకు బీగాలు ఉండడం చూసి నాలుగిళ్ళు వాకిళ్ళు పగలగొట్టినారు. బీగాలు తీసుకుని లోపలికి పోయినారు. ఒక ఎస్ఐ ఇళ్ళు కూడా పోయినారు. అయితే మిగతా నాలుగిళ్ళలో ఏం పెద్ద దొరికిందో లేదో మరి దీంట్లో మటుకు వాళ్ళకు పంట పండినంత ఊహించని విధంగా ఇళ్ళకు అక్కడ ఆస్తి దొరికింది. బంగారు కానీ, బట్టలు కానీ, వెండి కానీ, డబ్బు కానీ బాగా భారీ ఎత్తున అక్కడ దొరకడం జరిగింది. కాబట్టి పోలీసు వాళ్ళు దీన్ని ప్రిస్టేజ్గా తీసుకొని చేస్తామని చెప్పినారు. ఎస్పీ గారితో కూడా ఇప్పటికే రెండుసార్లు నేను మాట్లాడాను. కడప నుంచి కూడా కొన్ని టీమ్స్ ఫామ్ చేసినారు, proddatur నుంచి కొన్ని టీమ్స్ ఫామ్ చేసినారు. త్వరలోనే పట్టుకుంటామని చెప్తున్నారు పోలీసులు. పోలీసులు ఇప్పటికే ఈ ఈ దొంగలను పట్టుకునే విషయంలో అన్ని ప్రాంతాలలో వాళ్ళు ఎక్కడ అనుమానాస్పదంగా ఉండబడిందో అక్కడంతా పోయి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది పెద్దగా దండిగా డబ్బు బంగారమైన సందర్భంగా proddatur ప్రజలందరూ ఒక రకమైన ఆందోళనకు గురవుతున్నారు. ఎన్నడూ లేని విధంగా ప్రొద్దుటూరులో దొంగతనాలు జరిగినాయి. మా పరిస్థితి ఏంటి, మాకు ఎటువంటి పరిస్థితి ఉంది, మాకేం రక్షణ ఉండదనే వాళ్ళు కానీ మా ఆస్తిపాస్తులకు ధన మాన ప్రాణాలకు భంగం వాటిల్లే పరిస్థితి వచ్చిందనే ఉద్దేశంతో కొంత proddatur పబ్లిక్ అంతా కూడా కొద్దిగా ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి నేను పోలీసులను గట్టిగా హెచ్చరికలు చేయడం జరిగింది. ఎస్పీ గారు కూడా దీన్ని తప్పనిసరిగా మేము రికవరీ చేసి ట్రేస్ అవుట్ చేస్తామని చెప్తున్నాడు. కాబట్టి తొందరలోనే దీనిని ట్రేస్ అవుట్ చేసి పోలీసులు బాగా పనిచేసినారనే పరిస్థితి కల్పిస్తానని నేను ఎస్పీ గారి దగ్గర ఒక భరోసా తీసుకున్నాను. తప్పకుండా దీన్ని ట్రేస్ అవుట్ చేస్తాము. proddatur ప్రజలందరూ కూడా ఎక్కడ దీన్ని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ పోలీసులు చాలాసార్లు మీరు పోయేటప్పుడు మాకు వాడిని ఇంటికి బీగాలు వేసిపోయే సందర్భంలో పోలీస్ స్టేషన్లకు తెలియజేయమని చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఎవరు కూడా ఏదో పోతున్నారు వస్తున్నారు, రెండు రోజులు మూడు రోజులు పోయి వచ్చినా కూడా ఎక్కడా ఏమీ జరగకపోయినప్పుడు ప్రజలు కూడా అప్రమత్తతగా ఉండడం లే. భవిష్యత్తులో ఎక్కడైనా కూడా ఇళ్ళకి వాకింగ్ వేసి వాళ్ళ బంధువుల ఊర్లకు కానీ ఎక్కడైనా వేరే వేరే ప్రాంతాలకు పోయే వాళ్ళందరూ పోలీస్ స్టేషన్లో తప్పనిసరిగా వాళ్ళు వాళ్ళ ఇంటిని వాళ్ళ ఇంటి నంబర్ను నమోదు చేసుకుని ఆ ప్రాంతాన్ని నమోదు చేయించుకొని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ప్రజలు కూడా సహకరించాలి.